ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మా వార్డెన్ గారికి చెప్పండి. మీరు షబీర్ షబీర్ గారిని కూడా తీసుకోండి నెంబర్. ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఎమర్జెన్సీ, ఒక్కోసారి నైట్లో ఏమైనా ఎమర్జెన్సీ ఉంటుంది, कभी किसी बच्ची को कुछ आया, इमीडिएटली आपको फोन करते, आप हॉस्पिटल को लेके जाना, वो साथ में దగ్గర ఉండి తీసుకోవాలి. ఓకేనా? ఓకే. ఈయన పేరు ఏం పేరు? షబీర్ అన్న. రాఖీ కడతారా రాఖీ రోజు నాకు? Very good. Rakhi Rakhi బాంధనా है आपका. Very good.
సమస్యను మూలాల నుంచి తెలుసుకోవాలనేటటువంటి ఒక తపన కలిగి, మరి ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సమస్యలను లోతుగా విశ్లేషించేటటువంటి మన ఎమ్మెల్యే గారు ఈరోజు మన విద్యార్థులందరితో మమేకమై వారి సమస్యలను అధ్యయనం చేసి పరిష్కరించాలనేటటువంటి ఒక తపనతో, మన సమ సమాజ నిర్మాణం అనేది ప్రాథమికంగా విద్యార్థి దశలోనే వీళ్ళందరికీ అవసరాలు తీర్చాలనేటటువంటి ఒక బలమైన సంకల్పంతో తీసుకున్న నిర్ణయం ఆశించేటటువంటి పౌరులు కాకుండా సమాజ.
మెడిసినల్ ప్లాంట్స్ ఎన్ని?